బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ రోజు జరుపుకునేది అంటే ప్రభుత్వ ఉద్యోగులం అనడం కంటే బాధితులం అనడం కరెక్ట్ కాబట్టి పెన్షన్ బాధితులం అన్నట్టు. ఎప్పుడైతే మన గవర్నమెంట్ ఎలక్షన్లకు ముందు వచ్చే కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తామని మనకు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రభుత్వం మీద కూడా మాకు పూర్తి నమ్మకం ఉంది. సిపిఎస్ ను రద్దు చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి. ఒక ఉద్యోగి 30 సంవత్సరాలు గౌరవంగా ఉద్యోగం చేస్తాడు. రిటైర్మెంట్ తర్వాత తన ఆత్మగౌరవాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఫైనాన్షియల్ గా హెల్ప్ లేనప్పుడు ఎవరు హెల్ప్ చేయరు. ఒకవేళ ఉద్యోగంలో తను చనిపోతే భార్యా పిల్లలు కానీ, ఒక మహిళా ఉద్యోగికి ఉన్న పిల్లలు కానీ రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే ఓల్డ్ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినట్టయితే ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ సిపిఎస్ బాధ్యతలందరినీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదుకున్నట్టు ఉంటది. మాకు ఖచ్చితంగా చేస్తారని 100% నమ్మకం ఉన్నది.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులమందరం కూడా సిపిఎస్ అనే విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ను అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి వచ్చి మా యొక్క విన్నపాన్ని ఆత్మగౌరవ సభ పేరిట ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటున్నాము. మేము అనేక సంవత్సరాలు ప్రభుత్వ సేవ చేసి చివరికి రిటైర్మెంట్ అయ్యే సమయానికి వచ్చేసరికి ఈ కాంట్రిబ్యూషన్ పెన్షన్ సిస్టమ్ ద్వారా చాలీ చాలని 2000, 3000, 5000 ఇట్లా తక్కువ దానికి వస్తే అప్పటికి మాకు ఆత్మగౌరవంతో మేము బతకలేమని చెప్పేసి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వచ్చి ప్రభుత్వానికి మా యొక్క బాధను వ్యక్తపరుస్తున్నాము. ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని తీసుకొస్తాము అని చెప్పడం వల్ల మేము చాలా హర్షించినాము. గతంలో తెలంగాణ వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు మేలు జరుగుతుంది అనుకున్నాము, కానీ అప్పుడు మేలు జరగలేదు. మన అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము సిపిఎస్నే కొనసాగించాలని నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారు. ఈ ప్రభుత్వము మేనిఫెస్టో పెట్టింది, చాలా సంతోషించినాము. 2 సంవత్సరాలు ప్రభుత్వ కాలం పూర్తయింది, 3వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఇకనైనా మా యొక్క ఉద్యోగుల పట్ల మా బాధను అర్థం చేసుకొని ఓపీఎస్ని తీసుకొస్తారని ఆశిస్తున్నాము.
మన తెలంగాణ కూడా తొలిదశ ఉద్యమంలో సాధించుకున్నాం, మలిదశ ఉద్యమంలో తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా ఇది కూడా ఓపీఎస్ కోసం ఇది మలిదశ ఉద్యమం. దీని ద్వారా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు అనుకూలం సంధించి మాకు ఓపీఎస్ విధానాన్ని అమలు పరుస్తారని మాకు అందరం కోరుకుంటున్నాం ఉద్యోగాలు అందరం.
ప్రధానంగా నేను సిపిఎస్ ఉద్యోగిని. ఇవాళ సిపిఎస్ అనేటువంటి విధానం తీసుకొచ్చి కనీసం ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత ఆత్మగౌరవంతో బ్రతికేటువంటి పరిస్థితులు సిపిఎస్ విధానం ద్వారా లేవు. ఎందుకనంటే ఈ సిపిఎస్ విధానం ద్వారా సుమారుగా ఆయనకు వచ్చేది పెన్షన్ ఎంత అయ్యా అంటే కేవలం ఒక 2-3 వేలు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఉద్యోగి చాలా కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ కుటుంబాన్ని త్యాగం చేసి దాదాపుగా ప్రతిరోజు 8 నుంచి 10 గంటలు ప్రభుత్వానికి ప్రజలకు సేవ అందిస్తున్నట్టు ఉద్యోగికి రిటైర్డ్ అయిన తర్వాత కనీస పెన్షన్ అనేటువంటిది ఇంప్లిమెంట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ పక్కనటువంటి పశ్చిమ బెంగాల్లో మరి OPS old pension scheme implement అవుతా ఉంది. అంటే ఒక ఉద్యోగి రిటైర్డ్ అయ్యేటువంటి క్రమంలో ఒక ఉదాహరణకు 1,00,000 రూపాయలు ఆయన రిటైర్డ్ అయ్యే క్రమంలో ఆయన జీతం ఉంటే ఒకవేళ తను పెన్షన్ పొందుతుంటే ఓపీఎస్ ద్వారా 50,000 పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే సిపిఎస్ ద్వారా కేవలం ఆయన 2-3 వేలు మాత్రమే పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ఈ ఒత్తిడితోటి, ఈ స్ట్రెస్ తోటి ఈ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ప్రభుత్వానికి సేవలు అందించే క్రమం లోపల బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఇవన్నీ వస్తే క్రమంలో కనీసం మందులు కూడా కొనుక్కున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఇవాళ అనేక రకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ తీసుకుపోతా ఉన్నారు. దేశానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మోడల్ రోల్గా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎందుకనంటే ఇవాళ కులాల గణన తీసుకొచ్చి ఈ రేవంత్ రెడ్డి గారు దేశానికి ఒక మోడల్ రోల్గా తీసుకున్న పరిస్థితుల లోపల ఇదే విధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు మరి దేశానికి ఒక దిక్సూచి లాగా ఓల్డ్ Pension Scheme ను తీసుకువచ్చి ఉద్యోగుల పాలిట మరి ఒక అన్నగా నిలవాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 లక్షల కుటుంబాలకు న్యాయం చేసేటువంటి విధంగా వ్యవహరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటా ఉన్నాం.